ఛాన్స్ ఇచ్చిన పత్రికా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నా నమస్కారములు. ముఖ్యంగా ఈరోజు నేను మీ ముందుకు వచ్చిన విషయం ఏమంటే, రెండు రోజుల క్రిందట నాపై వైసీపీ పార్టీకి చెందిన వారు మిత్రులు, మా మిత్రులు మల్లికార్జున రెడ్డి, పోస్ట్ ప్రసాద్, రేగటి రాజశేఖర రెడ్డి నాపై కొన్ని ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణలకు నేను సమాధానం చెప్పుకుంటూ మీ ముందుకు వచ్చాను ఈరోజు. ఇంకా విషయానికి వస్తే, నేను మాజీ మంత్రి, మాజీ ఆర్థిక మంత్రి బుగ్గనపై లిక్కర్ స్కామ్లో ఆయనకు సంబంధం ఉందని కామెంట్ చేశాను. మా మిత్రులు నాపై తిరిగి ఆరోపణలు చేశారు. మిత్రులకు నేను సూటిగా ఒకటి చెప్పదలుచుకున్నాను. మిత్రులారా, నాది డోను, పుట్టి పెరిగినది ఇక్కడే. మీది డోను, మీరు పుట్టి పెరిగినది ఇక్కడే. మనం మనం లోకం లోకల్. నాకు మీకు మిత్రులారా, నాకి మీకు ఎటువంటి శత్రుత్వం లేదు, ఎటువంటి లావాదేవీలు లేవు, ఎటువంటి రాజకీయ కక్షలు లేవు. లేనప్పుడు వ్యక్తిగతంగా నాపై విమర్శలు మీరు చేయడం భావ్యమా చెప్పండి మిత్రులారా. రాజకీయంగా చూస్తే కూడా మీతో నాకు శత్రుత్వాలు లేవు, అంత మిత్రులమే, ఒకటే ఊరోళ్ళం. కానీ ఒక మిత్రుడు నేను ఎలక్షన్లో ఊరు విడిచి పారిపోయినా అన్నాడు. సంతోషం మిత్రమా, మల్లికార్జున రెడ్డి సంతోషం. గడిచిన ఐదు సంవత్సరాల్లో ఆర్థిక మంత్రి నన్ను వ్యాపారరీత్యా, వ్యక్తిగతంగా, మానసికంగా, శారీరకంగా ఎన్నో ఇబ్బందులకు గురి చేసి, అధికారాన్ని అడ్డుపెట్టుకొని ఎన్నో తప్పుడు కేసులు బనాయించి ఊరిలో లేకుండా చేసిన మాట నీకు తెలియదా మిత్రమా? తెలిసి కూడా తెలిసి కూడా ఛాందస్సవాదుల మాదిరి ఊరిడిచిపెట్టిపోయినాడని వ్యంగ్యంగా మాట్లాడతావు. ఇది నీ విఘ్నతకే వదిలేస్తున్నా మిత్రమా. ఇంకా విషయానికి వస్తే, ఇంకొక మిత్రుడు నేను అల్లరి చిల్లరగా తిరిగేతోని అని సంబోధిస్తాడు. సంతోషం మిత్రమా, నీవు ఈరోజు ఈ స్థాయిలో ఉండి, అంటే ఆ మిత్రుడు ఈ స్థాయిలో ఉండి ఉన్నావంటే నీకు చాలామంది స్నేహితులు సాయం చేశారు, అందులో నేను ఒకరిని మరొక మిత్రమా. నేను అల్లరి చిల్లరలోనే ఉండొచ్చు, నువ్వు ఈ స్థాయిలో ఉన్నావంటే నేను కూడా ఒక భాగం దానిలో, నువ్వు మర్చిపోద్దు మిత్రమా. ఇంకొక ఇంకొక మిత్రుడు బాధ్యత గల పదవిలో ఉన్నాడు. ఆ మిత్రుడు, నేను పోయి బుగ్గన గారి కాళ్ళు పట్టుకున్నానంట రహస్యంగా. రహస్యంగా పట్టుకోవాల్సిన కర్మ నాకేం పట్టింది? సరే, రహస్యంగా పట్టుకున్నా అనుకుందాం, పత్రికా ముఖంగా ఒక అనుకుందాం. రహస్యంగా పట్టుకున్నోనికి బిజినెస్ చేయనీయలే కదా, ఎందుకు బిజినెస్ చేయనీయలేదు ఐదేళ్ళు? ఎందుకు బిజినెస్ చేయలేదు ఆ మిత్రుడిని అడుగుతున్నా. సరే, ఇన్నుంటి కేసులు పెట్టరు కదా రహస్యం కాలు పట్టుకుంటే. ఈ కాలు పట్టుకునే వ్యవహారాలు, చేతులు పట్టుకునే వ్యవహారాలు ఈ ఈ సోదరునికి బాగా తెలుసు, ఎక్కడ ఎవరు కాలు పట్టుకోవాలో, ఎక్కడ ఎవరు. ఈయన ఈయన చరిత్ర కూడా అట్లే ఉంది.
ఎన్ని ఎన్ని కేసులు
సరే, నా నా పైన దాదాపు పదమూడు కేసులు బనాయించినారు.
ఎవరు
ఏమండి, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారే.
ఎవరు
ఎందుకంటే ఆయన రాజకీయ కక్ష ఒకటి, దీనికి దీనికి ఒక కారణం చెప్తా. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచారు. ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు నియోజకవర్గం మొత్తంలో మా గుమ్మకొండ పంచాయతీ ఒకటి తొంభై ఓట్లు మెజార్టీ వచ్చింది. తర్వాత లక్ష్మంపల్లె విలేజ్ ఇరవై నాలుగు ఓట్లు వచ్చింది. ప్యాపిలి మండలంలో ఒక ఊరు మెజార్టీ వచ్చింది. ఈ మూడు ఊర్లు తప్ప మెజార్టీ తెలుగుదేశం పార్టీకి ఎక్కడ రాలేదు. అప్పటి నుంచి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికి ఒక గిల్టీ ఫీలింగ్, గుమ్మకొండలో తొంభై ఓట్లు వచ్చినాయి కదా, ఇంత ఊపులో కూడా వైసీపీ ఊపులో కూడా ఇంత వచ్చింది కదా, నేను ఆ ఊరిని ఎప్పుడైనా టార్గెట్ చేయాలని ఒక ఆయనకు ఒక ఎప్పుడు ఒక ఆలోచన. సరే, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ వచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ కన్నా ముందు సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి. నన్ను ఓడగొట్టాలని శతవిధాలుగా ట్రై చేశాడు, కాలేదు. ఎంపీటీసీ ఎలక్షన్లలో ఎంపీటీసీ ఎలక్షన్లలో రాష్ట్రం మొత్తము అన్నీ ఏకగ్రీవాలు చేసుకున్నారు అధికారాన్ని అడ్డు పెట్టుకుని. డోన్ మండలం డోన్ తాలూకాలో కూడా బుగ్గన ఆర్థిక మంత్రిగా ఉండి చెయ్యని నేరాలు ఘోరాలని చేసి అందరినీ అభ్యర్థులందరినీ భయపెట్టి ఏకగ్రీవాలు చేసుకున్నారు. ఒక్క మా వెంకటాపురం ఎంపీటీసీ మాత్రమే పోటీలో ఉంది. పోటీలో ఉన్నప్పుడు పోటీలో ఉన్నప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ని అడ్డం పెట్టుకుని నన్ను చిత్రహింసలకు గురి చేసి మా తమ్ముళ్ళపై, మా అన్నలపై, మా కుటుంబ సభ్యులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి ఆ కేసు విత్డ్రా చేసుకుంటాము, పోలీస్ డిపార్ట్మెంట్ నాతో సాక్ష్యాధారాలతో సహా ఉన్నాయి బ్రదర్, ఆ కేసు విత్డ్రా చేస్తాము, మీరు ఎంపీటీసీ ఎలక్షన్ తప్పుకోండి అని హుకుం జారీ చేయలేదా అంటే, సోదరుడు రాజశేఖర రెడ్డికి ఒక మాట చెప్తున్నా, ఈ విషయంలో డిపార్ట్మెంట్ వాళ్ళే నన్ను భంగపోయినారు. ఆర్థిక మంత్రికి ప్రెస్టేజ్ క్వశ్చన్ వచ్చింది, అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని ఏకగ్రీవం చేసినా అంట, ఈయన కూడా చేసుకుంటాడంట, ఇది ఛాలెంజ్ వచ్చింది అన్నాడు. అంటే ఈ విషయంలో బుగ్గన నా కాలు పట్టుకున్నట్లా ఏం మాట్లాడుతున్నారు? సరే, ఇది ఒక విషయం. అధికారులు అంటే పెట్టుకొని వీళ్ళు చేసే అరాచ్మెంట్లు వైసీపీ గవర్నమెంట్ చాలా ఉన్నాయి. ఎన్నో రకాలుగా ఇబ్బంది చేసి మాట వాస్తవం కాదా? ఈయనకు తెలియదా రాజశేఖర రెడ్డికి? ఎవరు ఎవరు కాలు పట్టుకున్నట్లా? మా మిత్రులు మా మిత్రులకు మాట్లాడుకు ఇప్పుడు నన్ను కామెంట్ చేసిన మిత్రులకి ఒకటే చెప్తున్నా, నేను లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడితే బుగ్గన లిక్కర్ ఆర్థిక మంత్రి కదా, లిక్కర్ స్కామ్లో ఉన్నాడా లేదా అని క్వశ్చన్ చేస్తే దానికి మాత్రం సమాధానం చెప్పగలని వ్యక్తిగత విషయాలన్నీ దూరుతున్నారు. అంటే ఎట్లున్నాయంటే వీళ్ళు వ్యక్తిగత విషయాలన్నీ వచ్చి పక్కదావ పట్టిస్తున్నారు అనమాట. ఇది ఫన్నీగా లేదా బ్రదర్, మీరే చెప్పండి. అదే ఏదో సినిమాలు అంటారు చూడు, ఏం ఫీల్ ఉంది రా మామ అంటారు చూడు, ఆ టైంలో చెప్తున్నారు వీళ్ళు. సరే చెప్పండి.
ఒకటి దశరథ గారు, ఇప్పుడు మీరు అంటున్నారు కరెక్టే. ఎలక్షన్ల కంటే ముందు ఉడులపాడు ప్రచారం మొదలుకుంటే బేతంచెర్ల ప్రచారం వరకు కూడా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి మీద కొన్ని కోట్ల రూపాయల కుంభకోణం ఉంది. గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఎమ్మడ బుగ్గన గారిని జైల్లో పెడతామన్నారు. మళ్ళీ ఇంతవరకు కూడా మీరు ఒక్క సాక్ష్యాధారం కూడా నిరూపించలేకపోయినారు. దీన్ని ఏమంటారు? మళ్ళీ ఇది డోన్ ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఇది ఇవన్నీ ఆరోపణ చేసినారు, తెర మీదకి మళ్ళీ లిక్కర్ స్కామ్ తీసుకొని వచ్చినారు, అవన్నీ మర్చిపోవడానికి అని అనుకుంటున్నారు. మళ్ళీ ఎట్లా అంటారు?
బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఆర్థిక మంత్రిగా ఉన్నారు. ఆర్థిక ఆర్థిక శాఖకు సంబంధించిన ఏ విషయమైనా అప్ టు డేట్ అయినా గవర్నమెంట్ పరిధిలో ఉంటుంది. ఈయన చేసిన తప్పిదాలన్నీ బయటికి రావాలంటే ఇంకా గడువు పడుతుంది, టైం పడుతుంది. ఇప్పుడు వన్ ఇయర్ అయింది. మీరు చెప్పిన క్వశ్చన్ సోదరా కరెక్టే ఉంది. ఫస్ట్ ఇప్పుడు లిక్కర్ స్కామ్ బయటపడింది. ఇప్పుడు అదే అదే విషయానికి వచ్చి మీకు చెప్తాను. రాష్ట్రాన్ని బ్రదర్ బ్రదర్ చెప్తే
కాదు, గతంలో గతంలో ఆరోపించినటువంటి ఒక్కటి నిరూపించలేకపోయినారు, దానిని పక్కదో పట్టినకెళ్ళి లిక్కర్ స్కామ్ని తెర మీదకి తెచ్చినారు అంటున్నారు.
ఆర్థిక మంత్రి గారు చేసినటివి అన్నీ బయటకు వస్తాయి బ్రదర్. నేను చెప్పేది మీకు పత్రికాముఖంగా చెప్తున్నాను. ఎందుకంటే గవర్నమెంట్ కుదురు కూర్చొని ఏ డిపార్ట్మెంట్లో ఏం ఫ్రాడ్ జరిగింది, ఎక్కడ ఏం ఫ్రాడ్ జరిగింది, ఎక్కడ లెక్కచారాలు ఉన్నాయి, ఎక్కడ పద్దులు ఉన్నాయి, ఎక్కడ పద్దులు లేవనేది ఇప్పుడు విచారణ స్టార్ట్ అవుతున్నాయి. దాంట్లో భాగంగా మొదటిదే ఈ మద్యం కుంభకోణం జరిగింది. ఇప్పుడు విషయం డైవర్ట్ కాకుండా ఈ మద్యం కుంభకోణం గురించి ఒక మాట చెప్తాను మీకు మిత్రులకు పత్రికా విధంగా. రాష్ట్రాన్ని అడ్డదిడ్డంగా దోచేసిన మహానుభావుడు, సౌమ్యుడు, మచ్చలేని అందగాడు, నిజాయితీపరుడు, నిప్పులాంటి వారు మా అన్న గౌరవనీయులు మాజీ ఆర్థిక మంత్రి వర్యులు శ్రీ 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 బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు చేసిన కొన్ని గొప్ప పనుల గురించి చెప్పదలుచుకున్నా మీ పత్రికాముఖంగా. మా అన్న గౌరవనీయులు మా అన్న గౌరవనీయులు శ్రీ శ్రీ బుగ్గన రాజేంద్ర రాజేంద్రనాథ్ గారు గత వైసీపీ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు ఆర్థిక మంత్రిగా ఉన్నారా కాదా? ఏం బ్రదర్, ఉన్నారా లేదా? ఏమన్నా ఉన్నారా లేదా? ఉన్నాడు కదా. సరే, ఎన్నో గొప్ప ఆర్థిక సంస్థలు చేసి అప్పులు తెచ్చి కుప్పలు పెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిన ఆర్థిక పితామహుడు అన్నా కాదా? అన్నా ఆర్థిక పితామహుడే కదా, ఏమన్నా కరెక్టే కదా? రైట్, ఆర్థిక పితామహుడు మొత్తం ఆర్థిక వ్యవస్థ అంతా తన చేతుల్లో పెట్టుకున్నాడా లేదా? పెట్టుకున్నాడు. మళ్ళీ ఆర్థిక ఆర్థిక వ్యవస్థ చేతులు పెట్టుకున్నోనికి ఈ మద్యం కుంభకోణంది వ్యవహారం తెలుసా తెలియదా? మీ పత్రికా ముఖంగా అడుగుతున్నా. సరే, మన డోన్ నియోజకవర్గం నుండి రెండు దఫాలుగా ఎమ్మెల్యేకి ఎమ్మెల్యేగా ఆర్థిక మంత్రి అయిన శ్రీ బుగ్గన రాజేంద్రనాథ్ గారు రాష్ట్రంలో దేశంలో ఎక్కడా లేనట్లు ఎట్లా ఎక్కడా తప్పుగా సారీ మన డోన్ నియోజకవర్గం నుంచి రెండు దఫాలుగా ఎమ్మెల్యే గెలిచిన ఆర్థిక మంత్రి అయిన మన అన్న బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు రాష్ట్రంలో దేశంలో రాష్ట్రంలో దేశంలో ప్రజలంతా తప్పుగా మాట్లాడకూడదు. మా అన్నని మా డోన్ చెడ్డ పేరు వస్తుంది. తప్పుగా మాట్లాడుతున్నారనే నా కడుపులో బాధ కలిగి కామెంట్ పెట్టిన. మా అన్న నిజాయితీపరుడు, నిప్పు, ఈ మద్యం కుంభకోణం నుంచి బయటపడతాడు అని చెప్తున్నా. దానికి సోదరులు ఏమంటే ఏం చెప్తున్నారు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లిక్కర్ కుంభకోణంలో జరిగింది, సిట్ అధికారులు విచారణ చేపడుతున్నారు, దోషులను అరెస్ట్ చేస్తున్నారు, ఇది వాస్తవమా కాదా? రైట్. ఇంటి దొంగని ఈశ్వరుడు పట్టలేరంటారు. మరి మన అన్న గౌరవనీయులు శ్రీ బుగ్గన రాజేంద్రనాథ్ గారి హ్యాండ్ ఓవర్లో ఉన్న శాఖలలో ఎక్సైజ్ శాఖ ఒకటి కదా. ఈ ఎక్సైజ్ శాఖ లావాదేవీలు అన్నకు తెలియవా?
అన్నకు తెలియవా? తెలియదే అనుకుందాం కొంతసేపటికి. తెలియదు మా అన్నకు తెలియదు, మంచోడు, మచ్చలేని సుందరాంగుడు మా అన్న, తెలియదు మా అన్నకి. సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ గవర్నమెంట్కి సంబంధించిన ఎటువంటి లావాదేవీలైనా ఆన్లైన్ పేమెంట్స్ జరుగుతున్నాయి. దేశం మొత్తం మీద ఆన్లైన్ పేమెంట్లు జరుగుతున్నాయి. ఎక్క డైరెక్ట్గా ఎక్కడ క్యాష్ తీసుకోవడం లేదు. ఎగ్జాంపుల్ కరెంటు బిల్లులు, ఫోన్ బిల్లులు అనుకో, కరెంటు బిల్లులు అనుకో, మున్సిపల్ ట్యాక్సీలు అనుకో, ఏమన్నా అనుకో, ఆన్లైన్ పేమెంట్ జరుగుతున్నాయి. మళ్ళీ ఈ విధంగా గవర్నమెంట్కు జమ చేయబడిన ప్రతి రూపాయి ఆన్లైన్ పేమెంట్ జరిగేటప్పుడు మిత్రులారా, మీడియా మిత్రులారా మీరు వినండి, ప్రజలకు తెలియజేయాల. ఆన్లైన్ పేమెంట్ జరిగేటప్పుడు మరి మన రాష్ట్ర ప్రభుత్వానికి మేజర్గా వచ్చే ఆదాయం ఈ లిక్కర్ నుంచే. ఈ మద్యం కుంభకోణంలో ఇప్పుడు ప్రజెంట్ పదహారు వేల కోట్ల నుంచి ఇరవై వేల కోట్లు స్కామ్ జరిగిందని సిట్ అధికారులు విచారణ చేపట్టినారు. ఈ విషయమై మా అన్న గౌరవనీయులు శ్రీ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు అన్ని శాఖల లావాదేవీలు ఆన్లైన్లో పెట్టి, అన్ని శాఖలు ఆన్లైన్లో పెట్టినాడు మా అన్న. మా అన్న చూడు మళ్ళా ఈ మద్యానికి ఒక్కటి ప్రజల నుండి డైరెక్ట్గా డబ్బులు వసూలు చేసినట్టు వసూలు చేసేటట్టు మా ఆయన చేసినాడు. ఇందులో మా ఆయన చతురత ఎంత ఉంది, మా ఆయన మేధావి కదా, మెచ్చుకోవాలి కదా మా ఆయన కదా. ఆర్థిక మంత్రి బుగ్గన అని అందరూ చెడ్డగా మాట్లాడుకోకూడదని మా బాధ. మా డోన్ నియోజకవర్గం నుంచి మంత్రిగా ఉన్నాడు కాబట్టి మా డోన్ చెడ్డ పేరు రాకూడదని మాకు. ఈ విషయమై ఈ విషయమై అన్న బుగ్గన పరువు పోతుందని నా చిన్న తాపత్రయం తప్ప ఆయనని విమర్శించాలనో ఇంకోటో ఇంకోటో మా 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 మిత్రులకు అర్థం కావడం లే. అన్న బుగ్గ అన్న బుగ్గన రాజేంద్రనాథ్ గారు మద్యం కుంభంలో కుంభకోణంలో దోష అయినటువంటి, ఇప్పుడు ప్రజెంట్ దోష అయినటువంటి సజ్జల శ్రీధర్ రెడ్డికి మంచి సత్సంబంధాలు ఉన్నాయా లేదా, వ్యాపార లావాదేవీలు ఉన్నాయా లేదా అని గుసగుసలాడుతుంది మొత్తం రాష్ట్రం మొత్తం. ఎందుకంటే ఆయన ఒకటే జిల్లావాసి, ఒకటే సామాజిక వర్గము, వ్యాపారస్తులు కూడా. అందుకనే మా అన్నని బుగ్గనని ఈ కేసులో మా అన్న పునీతుడై స్వాతిముత్యమై బయటికి రావాలని మా ఆశ. మా ఈడ మా డోర్ల సోదరులే మాకేం సంబంధం లేదు, మాకేం సంబంధం లేదు వీళ్ళు సోదరులు. అరే ఆర్థిక మంత్రి మన అయిపోయినాయి కదా, మన చెడ్డ పేరు కదా నా డోన్కి చెప్పండి. ఎవరో డోనా కొడుకులు వచ్చి మొత్తం నాశనం చెప్పారు. ఈ ఎందుకు అంటున్నానంటే ఈ కల్తీ మద్యంతో ఎన్నో కుటుంబాలు నాశనమైనాయి ఆంధ్రప్రదేశ్లో, ఎంతోమంది చచ్చిపోయినారు వీళ్ళు అమ్మిన కల్తీ మందుకి. మా ఆయన నిజంగా మంచోడు కదా, నీతివంతుడు కదా, దీంట్లో నిరూపించుకుంటే అయిపోయా. ఇప్పుడు మద్యం కుంభకోణంలో ఇప్పటికీ అరెస్ట్ అయిన సజ్జల శ్రీధర్ రెడ్డి డైరెక్టరు, పాత్రధారి, సూత్రధారి. మరి శ్రీధర్ రెడ్డికి మా ఆయనకు ఈ మద్యం కుంభకోణంతో సంబంధం ఉంది అని ఎందుకంటున్నానంటే, ఆర్థిక మంత్రిగా ఉన్న మా బుగ్గన గారు మద్యం అమ్మకాల ద్వారా గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఎప్పుడైనా ఆయన డిబేట్ కూర్చున్నప్పుడు ఈ మద్యం అమ్మకాల ద్వారా ఆదాయం బాగా వస్తుంది అని ఎన్నో సందర్భాల్లో ప్రెస్ మీట్లో అన్నాడా లేదా?
మీరే చెప్పండి, అన్నాడు లేదా? అన్ అలాంటప్పుడు ఈ మద్యం నుండి వచ్చే ఆదాయ లావాదేవీలు సంబంధం లేదా? ఆర్థిక మంత్రిగా రివ్యూ మీటింగ్స్ పెట్టాడా? అంటే లావాదేవీలు డెబిట్ క్రెడిట్ ఏం జరుగుతుందని రెండేళ్ళకోసారి ప్రతి శాఖకి రివ్యూ మీటింగ్స్ పెడతారు. నిజం జరిపి అప్పుడు నిజం తెలుస్తుంటుంది కదా అన్నకు. ఇన్ని విషయాలు తెలియకుండానే అన్న పునీతుడు అంటున్నారు మనోళ్ళు. అది పునీతుడు అనుకుందాం. ఈ మద్యానికి సంబంధించి ఇదే ప్రజల నుండి, ఇదే ప్రజల శ్రమను పీల్చి పిప్పి చేసిన ధనాన్ని గవర్నమెంట్ అకౌంట్ ఆన్లైన్కి జమ చేయకుండగా, గవర్నమెంట్ ఆన్లైన్కి జమ చేయకుండగా ఆఫ్లైన్కి మాత్రమే, అంటే క్యాష్ సొంతంగా ఇప్పించుకుంటే అది అకౌంట్ రాదనమాట. ఈ మద్యం నుండి వచ్చిన డబ్బును కొట్టేయాలన్నది ఎవరు? ఈ మద్యం డబ్బును కొట్టేయాలన్న ఆలోచన ఎవరికి వచ్చింది? ఆర్థిక మంత్రిగా మా అన్న బుగ్గన రాజేంద్ర శ్రీ శ్రీ బుగ్గన రాజేంద్ర గారు రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఉన్నారు. మా అన్నకి ఈ విషయం తెలియదా? ఒకవేళ తెలిసి ఉంటే ఈ మద్యం కుంభకోణంలో నాకు సంబంధం లేదు, మీడియా ముందుకొచ్చి సమాధానం చెప్పాలి కదా మా ఆయన. పునీతుడు కావాలి కదా మా ఆయన బుగ్గనన్న. పునీతుడు కాకుంటే ఎట్లా అందరూ తిట్టుకుంటారు కదా. మా ఆయన మంచుడు, సౌమ్యుడు, మా ఆయనకు మంద అలవాటు లేదు మా ఆయనకు, అంత మంచుడు మా ఆయన. లేదంటే మా డోన్కి ఈ విషయంలో చాలా చెడ్డ పేరు వస్తుంది అన్న. డోన్కి డోన్ పట్టణ వాసులకి వాడు చూడబా డోన్లో ఆర్థిక మంత్రి ఉండే ఏమో దొంగనాయలు అయినారంతా, ఊరంతా నాశనం చేసినారు, కుంభకోణం చేసినారు అంటారు కదా. సరే అన్న బుగ్గన్న నువ్వు ప్రెస్ మీట్ పెడుతున్నాడు, ప్రెస్ మీట్ ఇప్పుడున్న ప్రభుత్వం మీద ప్రెస్ మీట్ పెడుతున్నాడు. ఎందుకు పెట్టాలో ఆడాడన్న? హైదరాబాద్లో పెడతాడు మా ఆయన, పక్క స్టేట్లో పెడతాడు మా ఆయన ప్రెస్ మీట్. ఏ అన్న బుగ్గనన్న పత్రికా ముఖంగా చెప్తున్నా, అమరావతికి వచ్చి పెట్టి ప్రెస్ మీట్. నువ్వు పారిపోయినావు, సేమ్ నా మాదిరే, సేమ్ నా మాదిరే మా ఆయన పారిపోయినాడు. డోన్లో ఇల్లు ఉంది అన్నకు, ఆయన పారిపోయినాడు. నాకు డోన్లో ఇల్లు ఉంది, ఆయన నేను పారిపోయినా. అది గుర్తుపెట్టుకోవాలి సోదరులు కూడా. సరే అన్న బుగ్గన్న ఉందాతనానికి మారు పేరు, ఉందాతనానికి మా బుగ్గనన్న మారు పేరు. వీరు ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు వీరు చెప్పిన మాట వినని వారికి, వీరి పార్టీలోకి రాని వారికి వ్యాపారాలలో నష్టం చేసి స్థానిక సంస్థలకు స్థానిక సంస్థల మీకు ఆపోజిట్గా, అంటే వాళ్ళకి ఆపోజిట్గా గెలిచిన వారికి ఎన్నో విధాలుగా వారిని వారి బంధువులపై, చివరికి ఆడవారిపై కూడా చివరికి ఆడవారిపై కూడా పత్రికాముఖంగా చెప్తున్నా, చాతగానోడు చేసేది రాజకీయాల్లో మా ఆయన మా ఆయన ఉందా ఉందాతనముడు. ఆడవారిపై కూడా కేసులు బనాయించి సునకానందం పొందిన మా శ్రీ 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 బహదూర్ బుగ్గన గారు ఉందాపరుడు మళ్ళా ఉందాపరుడు. ఇలా చెప్పుకుంటూ పోతే మా ఆయన గురించి చాలా చెప్పాలి, ఈ విషయం డైవర్ట్ అవుతుంది బ్రదర్, కొంచెం మద్యం గురించి మాట్లాడదాం. మా ఆయన చాలా ఉన్నాయి స్టోరీ, తర్వాత మాట్లాడుకుందాం. ఇంకా మా ఆయన శ్రీ శ్రీ బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు ఆర్థిక మంత్రిగా ఐదు సంవత్సరాలు రాష్ట్ర ఖజానానికి సంబంధించిన అతిపెద్ద కుంభకోణం విషయంలో బుగ్గనకు తెలియదని మాట్లాడేవారు నిజంగా డోన్లో అవివేకులు.
అవివేకులే వాళ్ళు. రాష్ట్ర ఖజానా అంతా ఆయన చేతులు పెట్టుకొని మా బుగ్గనకి ఏం తెలుసు ఏం తెలుసు అంటే ఏందన్నా ఇది? అవివేకులు కాకుండా ఎట్టిస్తారు? ఆ వాళ్ళ బుగ్గల మీద అన్నా నువ్వు చేసిన తప్పే నాన్నలా, అదే ఏంటంటే కడుపు చేసుకుంటే కాళ్ళ మీద పడుతుంది అన్నట్టు మీ మీద గ్రూపులు పెట్టి ఇది నిజమా కాదా అంటే వాళ్ళే చేస్తారు బుగ్గనన్నని దొంగని. ఆ దొంగనో కాదో నిరూపించుకోవాలి బుగ్గనన్న. సరే మీడియా మిత్రులారా, మా అన్న బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు ఈ మద్యానికి సంబంధించిన లావాదేవీలు మా అన్నగారికి అసలు తెలియదని, మా అన్న మాజీ ముఖ్యమంత్రి మాజీ ఆర్థిక మంత్రిగా బుగ్గన కుంభకోణానికి ఎటువంటి సంబంధం లేదని అంటున్నారు కదా. ఈ ప్రభుత్వానికి, ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి, తెలుగుదేశం ప్రభుత్వానికి దమ్ముంటే దమ్ముంటే నేను చెప్తున్న పత్రికాముఖంగా సిట్ అధికారులతో విచారణ చేయించుకోవచ్చు. ఎందుకంటే మా అన్న ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు ఈ శాఖకు సంబంధించి బాండ్లు కుదబెట్టి, చూడండి అన్న, మా అన్న బాండ్లు కుదబెట్టి పదివేల కోట్లు అప్పు తెచ్చిన మాట వాస్తవమా కాదా? ఈ పత్రికల్లో పదివేల కోట్లు అప్పు తెచ్చాడు కదా, బాండ్లు కుదబెట్టి ఎక్సైజ్ శాఖకి తెచ్చాడు కదా, మహానుభావుడు కదా, ఘన చరిత్ర మా అన్నది కాదా? మళ్ళీ మా ఆయన పునీతుడు అయ్యి రావాలి కదా బయటికి, అదే మా బాధ. మా అన్నది అటువంటి, మా అన్నపై ఎవరు ఎన్ని ఆరోపణలు చేసినా, మా అన్న బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిపై ఎవరు ఎన్ని ఆరోపణలు చేసినా మా ఆయన పునీతుడే బయటికి రావాలా. మా ఆయన మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్ర గారికి సిట్ ఈ గవర్నమెంట్ చెప్తున్నా ఛాలెంజ్ చేసి, సిట్టు విచారణ కాకపోతే సిబిఐతో విచారణ చేసుకోండి. మా బుగ్గనన్నకి ఏమీ కాదు, మా బుగ్గనన్న కడిగిన ముత్యం. ఎందుకంటే మా అన్న బుగ్గనన్న ఈ ఎక్సైజ్ శాఖ సంబంధమే లేదు మా బుగ్గనన్నకి, అంతే కదా బ్రదర్? ఎక్సైజ్ శాఖ ఎవడు చేశాడు, మా ఆయనకేం సంబంధం, మా ఆయనకేం సంబంధం అన్నా? చెప్తున్నా ఒకటే పత్రిక ముఖంగా ప్రభుత్వానికి మళ్ళా చెప్తున్నా, దమ్ముంటే ధైర్యం ఉంటే సిట్టు విచారణ కాకపోతే సిబిఐ విచారణ చేసుకో. మా ఆయనకి ఇంటిగా ఇంటిగా ఉన్నంత కూడా కాదు మా ఆయనకి. మా ఆయన పునీతుడు, మా ఆయన మచ్చలేని సుందరాంగుడు. మా బుగ్గనన్న మంత్రే కానీ, మా బుగ్గనన్న మంత్రే కానీ మాయలోడు కాదన్నా, మాయలోడు కాదన్నా. మా ఆయన బుగ్గనన్న మంత్రే, మాయలోడు కాదు. ఎవరెన్ని మాయలు చేసినా, ఎవరెన్ని మాయలు చేసినా మా బుగ్గనన్న మంచివాడని నిరూపించుకుంటాం మా డోనలం. ఎందుకంటే మా బుగ్గనన్న ఆర్థిక మంత్రి కాదనుకుంటున్నాను నేను కూడా. ఈ ఈ సంబంధం లేదంటున్నాడు. ఇదే నిజం, ఇదే నిజం, ఇదే నిజం. మీ పత్రికా ముఖంగా చెప్తున్నాను. నమస్కారం, ఉంటా, సెలవు.
సిట్ అధికారులు అరెస్ట్ చేస్తారంటారా?
చట్టం తన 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 పని తాను చేసుకుపోతుంది.